Pahalgam ఉగ్రఘటన నేపథ్యంలో hyderabad పోలీసులు సిటీని జల్లెడ పడుతున్నారు. అనుమానం కలిగిన ప్రతి వాహనాన్ని ఆపి తనిఖీ చేస్తున్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లో డే అండ్ నైట్ గస్తీ కాస్తూ ఎలాంటి ముష్కర ఘటనలు జరగకుండా డ్యూటీ చేస్తున్నారు. పద్ధతి కాని కానరాకపోతే పంజా విసరడానికి ఏమాత్రం వెనకాడమంటున్న తెలంగాణ రాష్ట్ర రాజధాని hyderabad పోలీసులతో 4 Sides TV exclusive ground report with special correspondent Prasanna Kumar.
భారతదేశంలో కాశ్మీర్ టెర్రరిస్ట్ అటాక్ తర్వాత hyderabad నగరం హై అలర్ట్లోకి వెళ్ళడం జరిగింది. పోలీసులు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ డేగ కన్నుతోటి hyderabad నగరాన్ని మొత్తాన్ని కూడా వారు అన్ని రకాలుగా చూస్తూ ఉన్నారు. అయితే అర్ధరాత్రి hyderabad ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని ప్రజలకు తెలియచెప్పడానికి 4 Sides TV ఆధ్వర్యం లోపల ఒక సామాజిక ప్రయోగాన్ని ఈరోజు మనం చేపట్టడం జరుగుతూ ఉన్నది. hyderabad రోడ్లో రాత్రి ట్రాఫిక్ కానివ్వండి, పోలీసులు ఏ విధంగా పహారా చేస్తూ ఉన్నారు, భాగ్యనగరాన్ని ఏ విధంగా వారు రక్షక కవచంలో నిల్చుంటా ఉన్నారో ఈరోజు పోలీసులతోటి కూడా మనము మాటామంతి చేద్దాం. అదేవిధంగా ఏదైతే hyderabad లోపల అర్ధరాత్రి దాటిన తర్వాత నగరం ఏ విధంగా ఉంది ప్రపంచానికి తెలియజెప్పేటువంటి ఒక ప్రయత్నం ఈ సందర్భంగా 4 Sides TV తరఫున చేస్తూ ఉన్నాం. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లో ఉన్నాం. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12 లోపల ఉన్నటువంటి యువతని అడిగి వారి యొక్క ఉద్దేశాలు, తర్వాత hyderabad గురించి, నగరం గురించి వాళ్ళు ఏమనుకుంటే ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఆప్కా నామ్ క్యా హై?
मेरा नाम सैयद ज़की अहमद है।
आप क्या काम करते हैं और कहाँ रहते हैं आप?
हम लोग यहाँ पर ही रहते हैं, न्यू सिटी में रहते। हम लोग जॉब करते पूरे लोग।
अच्छा, आप अभी यहाँ पे रात को 12 बज गया, 12 बजने के बाद ऐसे आप फ्रेंड दोस्त के साथ बाहर आए, ये किस लिए बाहर आए आप?
वीकेंड प्लान रहता हमेशा, तो वीकेंड है बोल के दोस्तों के साथ चिल करने के वास्ते बाहर निकले।
आप अभी दोस्तों के साथ आप इधर रोड नंबर 12 पे आया। आप नॉर्मली हर दिन रात को 12 बजे नहीं तो कितने बजे तक आप घर वापस जाते हैं आप?
हम लोग पहले ही 10 बजे चल जाते घरों को, वीकेंड वीकेंड ऐसा बाहर निकलते थे दोस्तों के साथ आपस।
ओके, वीकेंड मस्ती करने के लिए बाहर आया।
हाँ।
ओके, अब आपका मामले में hyderabad सिटी कैसा है आपको? अच्छा लगा नहीं तो आपको hyderabad बुरा लगा?
हम लोग hyderabad के ही है। hyderabad बहुत अच्छा शहर है और यहाँ पर इंजॉयमेंट सारे जितने स्टेट है सब पूरे स्टेटों में सबसे बेस्ट hyderabad है। और हम लोग की बॉर्न यहाँ पर ही हुई hyderabad में और hyderabad में ही हम लोग बड़े हुए और यहाँ पर ही इंजॉयमेंट हो रहा हम लोग का।
आपका सोच में पूरा भारत देश में hyderabad city the best city है?
यस, बेस्ट सिटी है वो, सबसे ज़्यादा बेस्ट सिटी hyderabad है।
ओके, आपको hyderabad में जो ओल्ड सिटी अच्छा रहता है और नया सिटी अच्छा रहता है आपको?
ओल्ड सिटी बहुत बेस्ट है।
ओल्ड सिटी बहुत बेस्ट है।
हाँ, क्योंकि ओल्ड सिटी में बहुत ज़्यादा गैदरिंग रहती, यहाँ पर ओल्ड न्यू सिटी में उतनी ज़्यादा नहीं रहती, जिसकी वजह से ओल्ड सिटी बहुत बेस्ट है।
ओके, एंजॉयमेंट करने के लिए ओल्ड सिटी अच्छा है आपके मामले में।
हाँ, ओल्ड सिटी बहुत अच्छा है।
East or west, Hyderabad is the best.
Okay, మనం ఇప్పుడు బంజారాహిల్స్లోని ఎస్సీ స్టడీ సర్కిల్ వద్ద ఉన్నాము. ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తూ ఉన్నారు. సమయం ఇప్పుడు మనకు చూసుకుంటే కనుక 12:30 అవుతా ఉన్నది. ఈ సమయం లోపల డ్రంక్ అండ్ డ్రైవ్ లోపల ఎవరైతే దొరుకుతూ ఉన్నారో ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ లోపల పోలీసులు ఖచ్చితంగా చాలా స్ట్రిక్ట్గా ఇక్కడ ప్రతి ఒక్కరిని కూడా చెక్ చేస్తూ ఉన్నారు. ఒకసారి ఇక్కడ డ్యూటీలో ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ గారిని అడిగి వివరాలు తెలుసు. సార్, ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ లోపల ఎన్ని యూనిట్స్ వస్తే వారి మీద కేసు బుక్ చేస్తారు?
35 కంటే ఎక్కువ వస్తే కేసు బుక్ చేయడం జరుగుతుంది. 35 బిలో వచ్చినట్లయితే పంపించడం జరుగుతుంది. ఇప్పుడు చెక్ చేసిన అతనికి ఇతనికి 26 వచ్చింది. సో తక్కువ లిమిట్ బిలో ఉంది కాబట్టి పంపించేస్తాం. ఎబోవ్ ఉంటే కంపల్సరీ కేసు బుక్ చేస్తాం.
ఈరోజు మీరు ఇక్కడ అడ్డయడం జరిగింది. ఇప్పటికి ఎన్ని కేసులు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు బుక్ కావడం జరిగింది?
4 టూ వీలర్లు పట్టుకోవడం జరిగింది. వాళ్ళకు పట్టుకున్న తర్వాత వాళ్ళకు కూడా గైడ్ చేస్తాం. ఇట్లా డ్రంక్ చేసి డ్రైవ్ చేయడం వల్ల యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి.
మనం చేసిన మిస్టేక్కి అవతల వ్యక్తులు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి అది కూడా వాళ్ళకి గైడ్ చేసి పంపిస్తాం. వాళ్ళతో పాటు ఎవరైనా నాన్ డ్రంకర్ ఉండి ఉన్నట్లయితే వాళ్ళకి బండి ఇచ్చేస్తాం. అదర్వైజ్ బండి సేఫ్ కస్టడీలో ఉంటుంది.
సార్, ఇప్పుడు ఏదైతే డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరుకుతూ ఉన్నారో వారికి మీరు కౌన్సిలింగ్ ఏమన్నా ఇక్కడ ఇస్తారా లేకపోతే తర్వాత?
ఇక్కడ ఉండదు. టీటీఐ ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో కౌన్సిలింగ్ ఉంటుంది. తర్వాత యాజ్ పర్ ప్రొసీజర్ ఫాలో అవుతుంది.
మనం ఇప్పుడు ఫిలిం నగర్ లోపల ఉండడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులను అడిగి ఇక్కడ పోలీసులు వారి వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తూ ఉన్నది, వారి గస్తీ ఏ విధంగా ఇస్తూ ఉన్నారు, పోలీసులు పహారా ఏ విధంగా ఉంది, వారు వెంటనే ఏమైనా సమస్య ఉంటే వెంటనే స్పందిస్తున్నారా లేదా, అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఏమన్నా అర్ధరాత్రి కానీ లేకపోతే ఇంకైనా కానీ ఏమన్నా చిల్లర గొడవలు జరిగినా లేకపోతే ఏమైనా ఇష్యూస్ అయినా కానీ ఏ విధంగా వారు ప్రతిస్పందిస్తూ ఉన్నారో ఒకసారి స్థానికుల్ని అడిగి తెలుసుకుందాం. ఫిలిం నగర్ లోపల ఇంతకుముందు ఇక్కడ పోలీస్ స్టేషన్ లేకుండే, రోడ్ నెంబర్ 3లో ఉండే. ఇప్పుడు ఫిలిం నగర్లో పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిన తర్వాత ఇక్కడ ఏ విధంగా పోలీసుల ప్రతిస్పందన ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి గొడవలు కానీ అర్ధరాత్రి జరిగేటువంటి ఇష్యూస్ ఏమన్నా తగ్గుముఖం పట్టాయా?
వాస్తవంగా అండి తగ్గుముఖం పట్టాయి ఇక్కడ. ఇదివరకు 3 నంబర్ పిఎస్ అక్కడ ఉండే బంజారాహిల్స్లో. అక్కడున్న పిఎస్ అప్పుడు ఉన్నప్పుడు ఇక్కడ చాలా విమర్శలు జరిగేటివి. స్థానికంగా ఇప్పుడు వచ్చిన ఫిలిం నగర్ పిఎస్ పరంగా ఇక్కడున్న పోలీస్ డిపార్ట్మెంటే కానీ మాకు అనుకూలంగా అర్ధరాత్రి అయినా సరే ఏ అయినా ఎట్లాంటి ఇబ్బందులు లేవు. ఇదివరకు మాత్రం చాలా ఉంటుండే, ఇప్పుడైతే ఎట్లాంటి ఇబ్బందులు లేవు. ప్లస్ ఏ విషయం ఉన్నా మా ఇక్కడ ఉన్న పిఎస్ డిపార్ట్మెంట్ మాత్రం చాలా అనుకూలంగా మాకు సహకరిస్తారు. ఏదైనా ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటారు. ఇప్పుడు వరకు అయితే బస్సులల్లో ఎట్లాంటి గంజాయి కానీ ఏదే కానీ విమర్శలు లేవు, ఇప్పటివరకు అయితే లేవండి.
ఓకే, ఇప్పుడు ఏదైతే మీరు చెప్పినట్టు పోలీస్ స్టేషన్ ఇక్కడ ఏర్పాటు చేసిన తర్వాత ఇక అల్లర్లు కానీ గొడవలు కానీ జరగకుండా వాళ్ళు చూసుకుంటారని చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు ఏమన్నా మీకు ఏమైనా ఇబ్బంది జరిగితే వారు ఫోన్ చేసిన వెంటనే వస్తున్నారా లేకపోతే ఏమైనా ఆలస్యం అవుతుందా?
ఎమ్మనే యాక్షన్ తీసుకుంటారా అండి. ఇక్కడ ఉన్న పిఎస్ ఫిలింనగర్ పిఎస్లో సిఐ కానీ ఎస్ఐలు కానీ ఏదైనా తొందరగా ఇన్ఫర్మేషన్ మేము ఏవైతే లీడర్స్ ఇచ్చామో యాక్షన్ తొందరగా తీసుకుంటారు, దాని మీద చర్య తీసుకుంటారు. ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా మాత్రం ఇప్పటివరకు అయితే ఉంటుంది.
ఇప్పుడు రాత్రుల లోపల ఎన్ని నిమిషాలకు ఒకసారి పోలీసులు గస్తీ పహారా నిర్వహిస్తూ ఉన్నారు ఇక్కడ?
ఒక హాఫ్ అన్ అవర్కి ఒకసారి అయితే ఖచ్చితంగా సైరన్ వేసుకొని తిరుగుతుండండి బస్సులల్లో. మంచిగా ఏం చేస్తారు, అర్ధరాత్రిలో సరే మంచిగా ఏం చేస్తారు అండి వాళ్ళు. ఎట్లాంటి ప్రాబ్లం లేదు ఇప్పటి వరకు అయితే. ఏది ప్రాబ్లం గత Banjara Hills 3 number PS ఉన్నప్పుడు చాలా ప్రాబ్లాలు ఉండేవి. చిల్లరగా గంజాయి తాగుకుంటా కానీ, మందు తాగుకుంటే కానీ, పిల్లలు రోడ్డు పైన ఉండేసి డ్యూటీలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళని కానీ ఇబ్బంది పెట్టేవాళ్ళు. అట్లాంటివి ఏవి జరగకుండా మాత్రం డిపార్ట్మెంట్ మంచిగా చూసుకుంటుందండి.
ఇప్పుడు ఏదైతే రోడ్ నెంబర్ 3 నుంచి ఇప్పుడు ఫిల్మ్ నగర్కి పోలీస్ స్టేషన్ వచ్చిన తర్వాత ఇక్కడ దొంగతనాలు కానీ, చిన్న చిన్న చెదురుమదురు ఘటనలు కానీ జరిగేవి ఆగాయి ఇక్కడ?
అప్పుడు జరిగేటివండి. చిన్నగా వెహికల్ పెట్టేస్తే వెహికల్ పెట్రోల్ తీసేటిది, వెహికల్ బ్యాటరీలు ఎత్తుకెళ్ళేది, అద్దాల వల్ల కొట్టేది, కార్ల అద్దాల వల్ల కొట్టేది. అట్లాంటివి ఏవి లేకుండా ఇప్పుడు సైలెంట్గా మన 18 బస్తీలలో మా ఫిలిం నగర్ పెద్ద సేఫ్టీగా ఉందండి.
మీరు మీ కాలనీ వాసులు ప్రశాంతంగా నిద్రపోవడానికి పోలీసులు వారు చేస్తున్నటువంటి డ్యూటీ పరంగానే మీరు ప్రశాంతంగా ఉండాలని అనుకోవచ్చా మనం?
వాస్తవం అండి. ఇదైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే సహకారం చేస్తుందో అదేవిధంగా ఎవరైనా సరే ఏ చిన్న చిన్న చిల్లరగా కొట్టు పెట్టుకున్న వాళ్ళ, చిన్న కొట్టు పెట్టుకున్న వాళ్ళే సరే అట్లా చాలా బాధపడేవారు. ఇప్పుడు అట్లాంటివి ఏవి ప్రాబ్లం లేకుండా సుఖంగా మంచిగా ఉంటారు వాళ్ళు.
ఓకే, మనం ఇప్పుడు ఉన్నటువంటి దేశంలో నగరాల లోపల hyderabad నగరాన్ని సేఫ్ సిటీగా ఉంచడానికి పోలీసులు పడుతున్న కష్టానికి మీరు 100కు ఎన్ని మార్కులు వేస్తారు పోలీసులకి?
100కు 110 వేస్తామండి మేము. 100కు 110 వేస్తాం ఖచ్చితంగా.
ఇప్పుడు ఇక్కడ అయితే ఫిల్మ్ నగర్లో ఉన్న పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది ఇక్కడ ప్రజలతోటి ఫ్రెండ్లీగానే ఉంటున్నారా లేకపోతే కఠినంగా వ్యవహరిస్తున్నారా?
లేదు, ఫ్రెండ్లీగా ఉంటున్నారు. ఓకే. దానికి మేము సహకరించొచ్చు. వారు మాతో మిత్రులతో సాహసంగా ఉండి, వారు కూడా ఏదన్నా ఉంటే పిలిచి అడుగుతారు. కౌన్సెలింగ్ ఇచ్చి, దాని తర్వాతనే దాని తప్పుంటే ఏదన్నా క్లారిటీ ఇస్తుంటారు.
ఇప్పుడు ఏదైతే hyderabad లో కాశ్మీర్లో అటాక్ జరిగిన తర్వాత hyderabad లో పోలీసులు చాలా గస్తీ పెంచడం జరిగింది. ఇక్కడ కూడా ఇప్పుడు పోలీసులు గల్లీలలో గస్తీ తిరుగుతూ ఉన్నారా?
హ్మ్. ఇప్పుడు 15 నిమిషాలకొకసారి పెట్రోలింగ్స్ 2 వ్యాన్స్ తిరుగుతున్నాయి. ఇప్పటి నుంచి. కనీసం మనకి ఆ సపోర్ట్ సహకారం ఉంది. వారు సహాయం చేస్తున్నారు.
Rayadurgam area లోపల ఉన్నాం. టైం 2 అవుతా ఉన్నది. ఇక్కడ ఈ ఏరియా లోపల ఇప్పుడు ఇక్కడ మనతోటి ఉన్నారు. వారిని అడిగి hyderabad నగరాన్ని వారు ఏ విధంగా ఆస్వాదిస్తూ ఉన్నారు, hyderabad నగరం లోపల వారు ఏ విధంగా సేఫ్టీ ఫీల్ అవుతున్నారో వాళ్ళని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. మేడం, ఇప్పుడు hyderabad సిటీ లోపల మీరు విజయవాడ నుండి వచ్చారని చెప్పారు.
హ్మ్.
సో hyderabad సిటీ అనేది మీకు నచ్చిందా? మీకు
ఆ!
ఆ!
నచ్చింది. విజయవాడ కంటే ఇక hyderabad 10 టైమ్స్ ఎక్కువ కాబట్టి బావుంది. నచ్చింది.
ఓకే. ఇక్కడ సేఫ్టీ పరంగా చూసుకుంటే ఇక్కడ పోలీసులు కానీ తర్వాత ఇక్కడ లోకల్స్ కానీ ఏ విధంగా సపోర్టివ్గా ఉన్నారా, లేకపోతే భయభ్రాంతులు గురి చేసే విధంగా ఉన్నారా?
భయభ్రాంతులుగా గురి చేసేలా ఏం లేరు. ఇంకా సేఫ్టీ మెజర్‌మెంట్స్ నాకు తెలిసి ఈ మధ్య ఇంకొంచెం ఇంకా ఎక్కువైనాయి యాక్చువల్లీ. కొంచెం ఆఫ్టర్ 12 కొంచెం police అందరూ తిరుగుతున్నారు వెహికల్స్‌లో. లైక్ లేట్ నైట్స్ అయితే కొంచెం సేఫ్టీ ఉంది విమెన్‌కి అని అనుకోవచ్చు. అంటే నైట్ షిఫ్ట్ చేసేటోళ్ళకి కానీ మేబీ కొంచెం సేఫ్ ఉంది.
hyderabad సిటీ లోపల చూసుకుంటే కనుక నైట్ బయట తిరగడం కానీ చాలామంది ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మీరు కూడా hyderabad సిటీని నైట్ వ్యూలో ఎంజాయ్ చేస్తూ ఉన్నారా?
ఫుల్‌గా
ఫుల్‌గా చేస్తున్నాం.
వచ్చింది నాని.
ఆ! చేస్తున్నాం. మంచిగా తిరుగుతున్నాం.
ఓకే, ఇప్పుడు hyderabad సిటీ పోలీస్కి మీరు అవుట్ ఆఫ్ 100 ఎన్ని మార్క్స్ ఇస్తారు ఆ పోలీసులకి?
హ్మ్.
95, 94.
హ్మ్. 90, 95.
ఓకే, డిస్టింక్షన్ ఇస్తారు hyderabad పోలీసులకి.
హ్మ్.
<laughs> అంతే.
<laughs> ఇస్తారు అంతే.
ఓకే, thank you అండి.
Thank you.
Thank you.
మనం ఇప్పుడు మెహదీపట్నం ప్రాంతంలో ఉన్నాం. సమయం 2:15 అవుతూ ఉన్నది. ఇక్కడ స్థానిక పోలీసులు వాహనాలు చెకింగ్ చేస్తూ ఉన్నారు. సరైన ధృవపత్రాలు ఉన్నాయా లేవా, వారికి ఇన్సూరెన్స్ ఉందా లేదా, పొల్యూషన్ ఉందా లేదా, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా అని చెప్పేసి వారు చెకింగ్ చేస్తూ ఉన్నారు. ఎవరికైతే ధృవపత్రాలు లేవో వారికి వారు ఖచ్చితంగా ధృవపత్రాలు తీసుకోవాలని చెప్పేసి వారు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా లేని వారికి వారు ఫైన్స్ వేస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తే కనుక ఏదైతే ఓల్డ్ సిటీ ఉందో ఇక్కడ పోలీసులు మాత్రం ఖచ్చితంగా రాత్రుళ్ళు పెట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకుంటే వెనకాల రెండు పెట్రోలింగ్ వెహికల్స్ లోపల పోలీసులు సబ్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యం లోపల వారి సిబ్బంది ఇక్కడ పెట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. మనం ఇప్పుడు గుడిమల్కాపూర్ పిఎస్ పరిధిలో ఉన్నాము. టైము 2:45 అవుతూ ఉన్నది. ఇక్కడ పోలీసులు వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నారు. ఇక ఉన్నటువంటి పోలీస్ అధికారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ చెకింగ్ అనేది రెగ్యులర్గా ఈ టైంలో ఉంటుందా, లేకపోతే ఇప్పుడు కాశ్మీర్లో అటాక్ అయిన సందర్భంగా ఏమైనా చెకింగ్ ఎక్కువ పెంచారా?
అంటే ఇప్పుడు ఇటువంటి అటాక్స్ అయినప్పుడు 2 సార్లు 3 సార్లు మనకు అవసరమైనప్పుడు ఆఫీసర్ను బట్టి, ఆఫీసర్ ఎప్పుడు వెహికల్ చెకింగ్ చేయమంటే అప్పుడు వెహికల్ చెకింగ్ చేస్తాము. లేకపోతే ఈ టైంలో అయితే 2 to 3 రెగ్యులర్గా ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే 9 నుంచి 11 వరకు కూడా వెహికల్ చెకింగ్ చేస్తాం సాయంత్రం పూట. రెగ్యులర్ టైమింగ్ అయితే ఈ విధంగానే నడుస్తూ ఉంటుంది.
సార్, ఇప్పుడు మామూలుగా ఇక్కడ పెట్రోలింగ్ ఎన్ని గంటలకు ఒకసారి చేస్తారా? అంటే హాఫ్ అన్ అవర్కి ఒకసారి చేస్తారా, లేకపోతే హాఫ్ అన్ అవర్కి 1 అవర్కి ఒకసారి చేస్తారా ఇక్కడ?
హాఫ్ అన్ అవర్ 1 అవర్ అని కాదు పెట్రోలింగు. ఇప్పుడు డ్యూటీ షిఫ్టింగ్ ఉంటుంది 8 నుంచి మార్నింగ్ 8 వరకు, ఈవినింగ్ 8 నుంచి మార్నింగ్ 8 వరకు పెట్రోలింగ్లోనే ఉంటాం నైట్ మొత్తం
ఓకే, ఇప్పుడు ఏదైతే కాశ్మీర్లో అటాక్ జరిగిందో ఆ అటాక్ సంబంధించి hyderabad కూడా థ్రెట్ ఉందని చెప్పేసి ఇంటెలిజెన్స్ వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే గస్తీ కానీ నాకాబందీ కానీ ఇట్లా ఏమన్నా ఎక్కువ పోలీస్ డిపార్ట్మెంట్ తరపున చేస్తూ ఉన్నారా?
చేస్తున్నాము. డౌట్ ఎక్కడెక్కడ ఉంటుందో వాళ్ళను పక్కా పట్టి చెక్ చేస్తాము. ఏరియా వైజ్ కూడా ఎక్కడెక్కడ డౌట్ ఉంటుందో అక్కడ పెట్రోలింగ్ కూడా ఎక్కువ చేస్తాము.
మనకు రాత్రిపూట అయిన అనుమానితులు కనుక వస్తే వారిని చెక్ చేయడమే కాకుండా ఒకవేళ వారి మీద డౌట్ వస్తే వాళ్ళకి సరైన ధృవపత్రాలు లేకపోతే వారిని అరెస్ట్ కూడా చేయడం జరుగుతుంది ఇక్కడ.
అరెస్ట్ చేస్తాము, మన హయ్యర్ ఆఫీసర్ దగ్గర ప్రొడ్యూస్ చేస్తాము. వాళ్ళ ఆధార్ కార్డు కానీ ఇంకేమైనా డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏమేమైనా ఉంటే ఆధారాలు అన్నీ చెక్ చేస్తాము. డౌట్ ఉంటే పోలీస్ స్టేషన్లో పెట్టి మన హయ్యర్ ఆఫీసర్కు ప్రొడ్యూస్ చేస్తాము. మళ్ళీ దాని తర్వాత మన ట్యాప్స్ ఉంటాయి కదా, ఆ ట్యాప్లలో వాళ్ళ పర్టికులర్స్ అన్నీ తీసి టోటల్గా చెక్ చేస్తాము. క్లియర్గా ఉంటే పంపించేస్తాం.
సార్, ఇప్పుడు ఒకవేళ ఎమర్జెన్సీలో ఎవరైనా 100కి డయల్ చేస్తే మీరు ఎవరైతే విక్టిమ్ ఉంటారో వారి దగ్గరికి చేరుకోవడానికి ఎంత సమయం పడుతుంది, ఎంత ఫాస్ట్గా మీరు రియాక్షన్ ఇస్తారు?
100 రాగానే ముందు మనం ఏం చేస్తామంటే కన్సల్ట్ పర్సన్స్ ఫోన్ నెంబర్ ఉంటే ఇమీడియట్గా ఫోన్ చేసేసి ఎక్కడున్నారు, ఏం జరిగిందనే డీటెయిల్స్ తీసుకొని ఇమీడియట్గా ఒక 1 minute 2 minutes లోపల అక్కడికి చేరుకుంటాం. చేరుకున్న బాధ్యునికి మళ్ళీ అక్కడ లొకేషన్ కన్ఫ్యూజ్ అయితే కూడా ఫోన్ చేసుకొని మళ్ళీ అతనితో మాట్లాడి ఏంటి ప్రాబ్లము ఏంటిది చూసుకొని కంప్లైంట్ మళ్ళీ తిరిగి పోలీస్ స్టేషన్కు తీసుకొని వచ్చేస్తాం.
అయితే రాత్రుళ్ళు ఏదైతే చిల్లరగా తిరిగేటువంటి యువకులు కావచ్చు, లేకపోతే ఇతర అసాంఘిక కార్యక్రమాలు చేసేటువంటి యువత కావచ్చు, ఒకవేళ వారు కనుక మీ చేతికి చిక్కితే వారికి ఏ విధంగా కౌన్సిలింగ్ ఇస్తారు
అంటే ఇప్పుడు దాదాపుగా ముగ్గురు నలుగురు కూర్చొని గప్చుప్లు కొట్టుకుంటా, ఫోన్లు చూసుకుంటా, పాన్లు సిగరెట్లు గుట్కాలు తాకుంటా అవి వేస్ట్గా టైం వేస్ట్ చేస్తుంటారు. అటువంటి వాళ్ళు తిరిగితే నలుగురు పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చేసి వాళ్ళను కౌన్సిలింగ్ చేస్తాం. ఈ విధంగా చేస్తే మన భవిష్యత్తులు పాడైపోతాయి, ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దు, ఫోన్లు చూసుకో ఉండకూడదు, ఇంటికి పోవాలి, సక్రమంగా తినాలి, నిద్రపోవాలి, పొద్దున్న లేచి పని చేసుకోవాలి. అట్లా ఆ విధంగా చేసుకోకపోతే మన బ్రతుకు సర్వనాశనం అవుతుంది. భార్య పిల్లలకు కూడా మనం దూరం అవుతాము, మన ఆరోగ్యం కూడా చెడిపోతుంది. ఆ విధంగా చేయకూడదు అని ఒక కౌన్సిలింగ్ చేస్తాం వాళ్ళకు.
సార్? ఇప్పుడు ఎవరైతే 18 ఇయర్స్ నిండకుండా బైకులు నడిపేటువంటి యువకులు కావచ్చు, యువతులు కావచ్చు, వారు ఒకవేళ దొరికితే కనుక వారి తల్లిదండ్రులకు పిలిచి వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందా, లేకపోతే వారి యొక్క బైకులను సీజ్ చేయడం జరుగుతుందా?
అంటే అటువంటి వాళ్ళు దొరికితే ముందు వాళ్ళని తీసుకొని బైక్ కూడా సీజ్ చేసి వాళ్ళ మదర్ ఫాదర్కు ఇంటిమేట్ చేసి వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ చేస్తాము. ట్రాఫిక్ వాళ్ళకు అప్పచెప్తాం మనం దాదాపుగా ల్యాండ్ ఆర్డర్ తరఫున కాకుండా ట్రాఫిక్ వాళ్ళకు అప్పచెప్తే మనకు ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ మైనర్స్ వాళ్ళు నడిపితే ఏ విధంగా అవుతుంది అనేది ఒక వీడియో ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళకు క్లిప్ చూపెడతాం. ఆ క్లిప్ చూపెట్టేసి వాళ్ళకు అవగాహన కల్పించిన తర్వాత బండి మళ్ళా మైనర్ అబ్బాయిలకు ఇవ్వకూడదు, ఇస్తే మీరు కూడా పనిష్ అవుతారు, ఆ అబ్బాయి కూడా పనిష్ అవుతాడని వాళ్ళకు హెచ్చరిస్తాం. హెచ్చరించి మంచిగా ఉండాలి చేయాలని కౌన్సిలింగ్ చేస్తాం వాళ్ళకు.
సార్, ఇప్పుడు గతంలో గుడిమల్కాపూర్ పిఎస్లో ఉన్న క్రైమ్ రేటు ఇప్పుడు ఈ సంవత్సరం చూసుకున్నాక తగ్గిందా పెరిగిందా?
అంటే ఇప్పటి వరకు అంటే మా ఈ టైం వరకు ఎన్ని ఎఫ్ఐఆర్లు మనకు పోయిన సంవత్సరంలో అయినాయో దానికన్నా ఇప్పుడు కొంచెం తగ్గినాయి.
ఇప్పుడు ఒక 20-25 ఎఫ్ఐఆర్స్ వరకు తగ్గినాయి.
ఓకే
ఇప్పుడు ఏ ఏప్రిల్ నెలలో, పోయిన ఏప్రిల్ నెలలో ఎన్ని ఎఫ్ఐఆర్ అయితేనో 100 దాటేసి ఉంటుంది. ఈసారి ఏప్రిల్ నెలలో 100 దాటలేదు, మనము 80-85 వరకే ఉన్నాం.
సార్, ఇప్పుడు ఎవరికైనా కానీ ఇప్పుడు 100 డయల్ చేసి వారి కుటుంబంలో కావచ్చు, లేకపోతే ఇతర ఎమర్జెన్సీ కనుక వాళ్ళ మెడికల్ ఎమర్జెన్సీ లేకపోతే వాళ్ళకు ఏమైనా ఎవరైనా అటాక్ చేసినా లేకపోతే ఏమైనా ఉంటే మీరు వితిన్ 1 మినిట్లో చేరుకుంటా అంటారు. ఒకవేళ చేరుకున్న తర్వాత వాళ్ళ పరిస్థితి అధ్వాన పరిస్థితి, వాళ్ళ అటాక్ జరిగింది లేకపోతే ఇంకేమైనా అయింది, ఆ అటాక్ చేసిన అతన్ని పట్టుకోవడానికి ఎంత సమయంలో మీరు పట్టుకోగలుగుతారు ఒకవేళ?
అంటే అక్కడ అవైలబుల్గా ఉంటే ఇమీడియట్గా క్యాచ్ చేసుకుంటాము. వీళ్ళకి ఏమైనా అయినప్పుడు గాయం గిన అయితే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వచ్చే అవస్థ ఉన్నదా లేదా, లేకపోతే అక్కడికక్కడే హాస్పిటల్కి తీసుకుపోయి అతన్ని ట్రీట్మెంట్ చేపిస్తాం ఫస్ట్. దాని తర్వాత వచ్చిన తర్వాత కంప్లైంట్ కింద తీసుకొని ఎవరైతే రెస్పాన్స్ ఉంటాడో వాళ్ళ మీద చర్య తీసుకుంటాం.
సార్, ఇప్పుడు లాస్ట్ ఒకటి, ఎవరైతే తల్లిదండ్రులు పిల్లలని గాలికి వదిలేస్తారో, అంటే మామూలుగా వారికి మంచి బుద్ధులు చెప్పకుండా రోడ్డు మీద తిరుగుతారో, వాళ్ళకి వారు స్కూటీ అడిగితే కేటీఎం బైక్ కొనిచ్చేంత అంత గారాబంగా పెంచే వారికి, అటువంటి తల్లిదండ్రులకు మీరు ఎటువంటి మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు?
అంటే అటువంటి ఇప్పుడు మనము ఎటువంటి బైకులున్నా కానీ మన ఆస్తిని మన స్తోమతను బట్టి పని చేయాలి. మన స్తోమతను మించి ఏ పని కూడా చేయరాదు, అది మనకే నష్టం ఉంటుంది. పిల్లల గారాబాన్ని చూసుకుంటే భవిష్యత్తు మనకు చెడిపోతుంది. అటువంటి గారాబాలు చేయకుండా, గారాబాలు చేసే ఇదంటే చదువు దగ్గర చూపెట్టాలి, తిండి దగ్గర చూపెట్టాలి, మంచిగా ఏమంటారు నడవడిక, మంచి నడవడిక దాని గురించి గారాబాలు చూపించాలి. కానీ బేకర్ పనికిరాని బండ్లుని ఇప్పించేసి నడుములు పోతున్నాయి, చేతులు పోతున్నాయి, కాళ్ళు పోతున్నాయి, అటువంటి బండ్లు వచ్చేసినాయి పనికి రాకుండా అవి అటువంటి ఇప్పించేసి ఆరోగ్యాలు అంతా చెడగొడుతున్నారు. అటువంటి పని చేయకూడదని తల్లిదండ్రులకు చెప్తున్నాను.
మన మనము వస్తున్న క్రమం లోపల ప్రతి ఏరియాలో పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఏఎస్ఎల్ కానివ్వండి, పోలీస్ సిబ్బంది కానివ్వండి, చెకింగ్ చేస్తూ ఉన్నారు, వాహనాలు చెక్ చేస్తూ ఉన్నారు, డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేస్తూ ఉన్నారు, వారి యొక్క ధ్రువపత్రాలు అన్నీ కూడా చెక్ చేస్తూ ఉన్నారు. అనుమానితులు ఉన్న వారిని విచారణ చేసి పోలీస్ స్టేషన్ కూడా తరలిస్తూ ఉన్నారు. మనం ఖచ్చితంగా చెప్పవచ్చు, ఏదైతే 4 Sides TV చేసినటువంటి సోషల్ ఎక్స్పెరిమెంట్ ఏదైతే ఉందో, అర్ధరాత్రి లోపల hyderabad నగరం ఎంత సేఫ్ అనేది, పోలీసులు ఏ విధంగా ప్రజల కోసము వారు కష్టపడుతూ ఉన్నారు, ప్రజలను సేఫ్గా ఉంచడానికి 24 గంటలు కూడా పోలీసులు అప్రమత్తంగా ఉంటున్నారు అనేది చూడడానికి మనము ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనము ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ పోలీసులు మాత్రము ఖచ్చితంగా వారు వాహనాల చెకింగ్ కానీ, వ్యక్తుల చెకింగ్ కానీ, వారి యొక్క ఆ ప్రూఫ్స్ కూడా అన్నీ చెక్ చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ ప్రవీణ్తో ప్రసన్న కుమార్.